అందరికీ నమస్తే అండి. నా Purna Talks ఛానల్లో రెండు వందల పైగా రామచిలుకలు రావటం, వివిధ రకాల పక్షులు వచ్చి తినటం, మంచినీళ్ళు తాగటం, స్ట్రీట్ డాగ్స్ అవన్నీ వచ్చి తినటం, ఆనందంగా వెళ్ళటం, ఈ వీడియోస్ అన్నీ పెట్టాను. మీరు చూసి నన్ను మంచి మంచి కామెంట్స్తో నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ అందరికీ కోటి కోటి ధన్యవాదములండి. ధర్మం యొక్క విశిష్టతను గురించి చెప్పాలన్నదే నా కోరికండి. ఇది నిజంగా జరిగిన కదండి. ధర్మ, సూరజ్ అనే ఇద్దరు మహారాజులు ప్రతిరోజు అడవికి వెళ్ళి ఆనందంగా గడిపి ఇద్దరూ రాజ్యానికి తిరిగి వస్తారు. అయితే ఒకరోజు సూరజ్కి ధర్మతో వెళ్ళటం కుదరలేదండి. ధర్మ అడవిలో వేటకు వెళ్ళి ఆ రోజంతా సమయాన్ని చక్కగా గడుపుతూ తన రాజ్యానికి వెళ్ళటానికి దారిని మర్చిపోతారు. అడవంతా గాలిస్తాడు కానీ రాజ్యానికి దారి దొరకదు. రాత్రి అయిపోద్ది. అరే, ఈ రోజు నేను ఎవరో ఒకళ్ళ ఇంట్లో పడుకొని రేపు పొద్దున్నే వెళ్ళిపోవాలని అడవంతా గాలించగా ఒక చిన్న పూరి గుడిసె కనబడుద్ది. అక్కడికి వెళ్ళగానే ఒక ముసలి బాబా కనిపిస్తారు. బాబా, నాకు చాలా ఆకలిగా ఉంది, ఈరోజు మీ ఇంట్లో పడుకుంటాను, నాకు ఆశ్రయం ఇయ్యండి అని అడగ్గా ఆ బాబాకి కంటి వెంట నీరు వస్తుంది. రాజా, పడుకోవటానికి కూర్చోటానికి ఆసనాలు లేవు, నా ఇంట్లో తిండి తినటానికి కూడా మంచి ఆహారం లేదు, నేను మీకు ఎలా సాయం చేయగలను అని ఏడుస్తాడు. మీరు ఏది పెట్టినా చాలు, నాకు చాలా ఆకలిగా ఉంది అని అడుగుతాడు. అతని వద్ద రెండు గుప్పిళ్ళు బియ్యం ఉంటాయి. వెంటనే వాటిని వండి గెంజి పచ్చిమిరపకాయ ఇచ్చి, ఇవే నా వద్దున్నాయి తినండి అని రాజుగారికి ఇవ్వగా రాజుగారు ఎంతో ఆనందంగా తిని, నా కడుపు నిండిందయ్యా, నా కడుపు నింపావయ్యా అని ఆనందపడిపోతారు. బాబా అంటారు, మీరు ఈ లోపల పడుకోండి, నేను బయట కాపలా కాస్తూ ఉంటాను, ఏవైనా జంతువులు వస్తాయి, మీ ప్రాణానికి నా ప్రాణాన్ని అడ్డు వేస్తాను అని అనేసరికి రాజుగారికి, నేనే ప్రజలందరినీ కాపాడే నాకు నువ్వు నన్ను కాపాడుతున్నావా అని ఎంతో ఆనందపడిపోతూ ఇద్దరూ మంచిగా మాట్లాడుకుంటూ ఉండగా మహారాజు గారు నిద్రలోకి వెళ్ళిపోతారు. రాజుగారు పొద్దున్నే లెగిచి చూసేసరికి ఇంటి ముందు రక్త ప్రవాహంతో ఉంటదన్నమాట. అసలు ఆ బాబా కనపడరు. మహారాజుకి ఎంతో చింత వేస్తుంది. అయ్యో, నా కడుపు నింపారు, నా నాకు నాకు ఆశ్రయం ఇచ్చారు ఈ బాబా, ఈ బాబాని ఏదో జంతువు తినేసింది, నేను ఎందుకింత నిద్రలోకి వెళ్ళిపోయాను, ప్రజలను కాపాడే నేను ఎందుకింత అసమర్థునయ్యాను అని మానసిక చింతతో ఏడుస్తూ తన రాజ్యానికి వెళ్ళిపోయి రాజ్యంలో అందరికీ చెప్తారు. అలా చింతిస్తూ అతను మంచాన పడిపోతారు. తన ప్రాణ స్నేహితుడైన సూరజ్ కూడా వచ్చి ఎంతమందినో వైద్యులను తీసుకొస్తారు, అతనికి ఎంతో సేవలు చేస్తారు. కానీ అతని చింతకి మందే లేదు. కొన్ని సంవత్సరాలు అలా గడిచిపోతాయి. ఒక మహాముని ధర్మ రాజ్యానికి వస్తారు. వచ్చినప్పుడు భార్య అంతా ఆ మహామునికి జరిగిన కథంతా చెప్తారు. మహాముని చెప్తారు, ధర్మ, నీ చింతకి మందు దొరికింది.
నువ్వు మరలా యవనస్తుడు అయిపోతావు అని అనగా ధర్మ ఎంతో ఏడుస్తూ, ఆ బాబా చనిపోయారు, నా నాకు నాకు మందు అనేది ఆ బాబాయే, ఆ బాబాకి నేను సేవ చేసుకోవాలి, నా రాజ్యంలో సగం రాజ్యం ఆ బాబాకి ఇవ్వాలని అన్నదే నా ఆశ అనగా, చూడు ప్రాణ స్నేహితుడైన సూరజ్ రాజ్యంలో ఆ బాబా పుట్టేశాడు, బాబా ఒంటి మీద ఏమైనా గుర్తులు చూసావా నువ్వు అని అడుగుతారు ఆ మహాముని. ఆ బాబా చూశాను నేను, ఆ బాబా నాకు అన్నం పెడుతున్నప్పుడు అతని కుడి చేతి మీద పుట్టుమచ్చ ఉందండి అని మహామునికి చెప్తారు. ఆ బాబా నీ ప్రాణ స్నేహితుడైన సూరజ్ రాజ్యంలో పుట్టేశారు, వెళ్ళి వెతుకు, నీవు ఏం సేవ చెయ్యాలనుకుంటున్నావో అవన్నీ చేసుకో, మనసారా చేసుకో, వెంటనే నీకు రోగం తగ్గిపోద్ది, నువ్వు మామూలు రాజు అయిపోతావు, చక్కగా మంచి ఆరోగ్యవంతుడు అవుతావు, అదే నీకు మందు అని చెప్పి ఆ మహాముని వెళ్ళిపోతారు. అలాగే సూరజ్కి బాబు పుడతాడు, నా బాబు ఉయ్యాల ఫంక్షన్కి నువ్వు తప్పకుండా రావాలని సూరజ్ వచ్చి పిలవటం, ధర్మ లేవలేని స్థితిలో ఉన్నా సరే ఆనందంతో సూరజ్ రాజ్యానికి వెళ్తారనమాట. మంత్రులకి సేనాలకి చెప్తారు, ఊరంతా గాలించండి, కుడి చేతి మీద ఎవరికైతే పుట్టుమచ్చుందో అతన్ని నా వద్దకు తీసుకురండి, నేను నా జీవితం అంతా అతనికి సేవలు చేసుకుంటాను అని చెప్పగా పాపం వాళ్ళు ఊరంతా ప్రతి మనిషిని వెతుకుతారు, కానీ ఎక్కడా దొరకరు. రాజు చాలా నిస్సహాయుడైపోతాడు. ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. సూరజ్ తన బాబుని ఎత్తుకొని వచ్చి, ధర్మ నువ్వెంతో ధర్మాత్ముడివి, మంచి మనసున్నవాడివి, మహారాజువి, నా కొడుకుని నీ చేతుల మీదుగా ఉయ్యాల తొట్లో వెయ్యవయ్యా అని అనగా ధర్మ అంటాడు, నీవు కూడా రాజువే, మహారాజువి, నాకన్నా గొప్పవాడివి అని అనగా, లేదు లేదు, నా ప్రాణ స్నేహితుడి చేతుల మీదుగా నా బిడ్డను ఉయ్యాల తొట్టులో వేసుకోవాలని చూడాలనిపిస్తుంది, వెయ్యవయ్యా అని అంటాడు. దానికి ఎంతో ఆనందపడిపోతాడు. ధర్మ సూరజ్ యొక్క బిడ్డని తన చేతులతో తీసుకుని ఉయ్యాల తొట్టులో వేద్దామని చూడగా ఆ బాబు కుడి చేతి మీద పుట్టుమచ్చం చూసి ధర్మాకి ఆశ్చర్యపోతాడు. కళ్ళు తిరిగినంత పనైపోద్ది. విపరీతమైన ఏడుపు, ఆనంద బాష్పాలు. బాబుని ఉయ్యాల తొట్టులో వేసి సూరజ్ను పట్టుకొని కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. సూరజ్కి భయపడిపోతాడు. ధర్మా, నీకు నేనేమన్నా లోటు చేశానా? నా సేవలో ఏదన్నా లోపం వచ్చిందా? ఏమైంది నీకు చెప్పవయ్యా, నేను నన్ను క్షమించవయ్యా, నీకేదన్నా లోపం చేస్తాని ఏడుస్తున్న ధర్మాన్ని ఓదారుస్తాడు. లేదు లేదు, నువ్వు మహానుభావుడివి, నీవు దేవుడివి, నీ నీ ఇంట్లో దేవుడే పుట్టాడయ్యా, నీకు పుట్టిన ఆ బిడ్డే బాబా అయ్యా, నా ప్రాణాన్ని రక్షించి నా ఆకలి తీర్చిన ఆ బాబాయే నీకు పుట్టాడు, నువ్వు దేవుడివయ్యా, నీ ఇంట దేవుడు పుట్టాడు, ఇంకంతకన్నా ఏం కావాలి? ఆ దేవుడికి నేనేం సేవ చేసుకోవాలి? ఆయన మహారాజు, మహారాజు ఇంట్లో పుట్టాడయ్యా. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, ఇది నిజంగా జరిగిన కథండి. మనం చేసుకున్న చిన్న దానం ఈ జన్మలో వేయి జన్మలు మనకి ఆ దేవుడు పదింతల ఆనందాన్ని ఇస్తారండి.